అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని టీడీపీ కావలి ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. టీడీపీ కార్యకర్తల చేరికల సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి పలు వ్యాఖ్యలు చేశారు. సోమశిల కావలి కాలువ ఏర్పడి ముప్పై మూడు సంవత్సరాలైనా కావలి మండలానికి నీళ్లు తెచ్చుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయం చేయాలంటే వర్షంపైనే ఆధారపడుతూ రైతులు నష్టపోతున్నట్లు చెప్పారు. రైతులను ఆదుకోవాలన్నా, పిల్లల భవిష్యత్తులో వెలుగులు రావాలన్నా అది చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమన్నారు. కావలిలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది చంద్రబాబు హయాంలోనే అన్నారు. ప్రస్తుతం జరిగే పనులు చంద్రబాబు నాయుడు వేసిన బీజాలే అని తెలిపారు. ఎప్పటికైనా టీడీపీ పెట్టే ప్రభుత్వమని, వైసీపీ కొట్టే ప్రభుత్వమన్నారు. కావలి వైసీపీ నాయకులు జేబులు నింపుకునేందుకే రాజకీయాల్లోకి వచ్చారని ఎద్దేవా చేశారు. వాళ్లలాగా చెన్నై, బెంగళూరు పోనని, స్థానికంగా ముసునూరులోనే ముప్పై ఏళ్లుగా ఉంటున్నట్లు చెప్పారు. కోడిపెట్ట ఏ విధంగా పిల్లలను కాపాడుకుంటుందో అదేవిధంగా టీడీపీ కార్యకర్తలను కాపాడుకుంటానని భరోసా ఇచ్చారు. ఒక్క నెల రోజులు కష్టపడి టీడీపీని గెలిపించుకునేందుకు కృషి చేయాలని కోరారు.
ఉండిపోతున్నారు. వ్యవసాయం చేద్దామంటే వర్షాల మీద ఆధారపడి పంటలు వేయాలి తప్ప వర్షం లేకపోతే పంటలు వేసే పరిస్థితి లేదు. పేరుకు కావలి కాలం ఉన్నప్పటికీ కూడా కావలి నుంచి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి లేదు. వర్షం నీళ్లతోనే మనం ఆధారపడి ఇప్పుడు కూడా ఇంత డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పుడు కూడా సోమశిల డ్యాము పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రారంభించి ఎనభై తొమ్మిదిలో పూర్తి అయినప్పుడు కూడా దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు పూర్తి అయినప్పుడు కూడా ఈ రోజు కూడా కావలికి నీళ్లు తెచ్చుకోవాలని స్థితిలో ఈ రోజు కావలి ఉందనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఇది జరగాలంటే చంద్రబాబు గారు రావాలి. ఈ ప్రజ ప్రతి ఒక్క ప్రాంతానికి నీళ్లు కావాలంటే చంద్రబాబు గారు నీళ్లు ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి పక్క వ్యవసాయం చేసుకుంటూ, రెండో పక్కన మన పిల్లల జీవితాల్లో వెలుగులు రావాలంటే, మన పిల్లలకు ఉద్యోగం రావాలంటే చంద్రబాబు గారు వస్తే తప్ప జాబు రాదనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఇక్కడ పాలకులు అభివృద్ధి చేసినటువంటి వ్యక్తులు ఎవరు కాదు, వాళ్ళ జోబులు నింపుకోవడానికి వచ్చినటువంటి నాయకులే తప్ప ఏ ఒక్కరు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు. ఏదైనా అభివృద్ధి జరిగిందంటే ఒక చంద్రబాబు నాయుడు వల్ల ఈ కావలి అభివృద్ధి చెందిందని కూడా మీకు అందరికీ గర్వంగా కూడా చెప్తున్నా. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో దామవరం దగ్గర ఎయిర్పోర్టుకు శంకుస్థాపన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. రామాయపట్నం పోర్టుకు శంకుస్థాపన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జువ్వలదిన్నె దగ్గర హార్బర్కి శంకుస్థాపన చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ కావలిలో నాలుగు పక్కల ఏదన్నా వర్క్ జరుగుతుందంటే నాడు చంద్రబాబు నాయుడు నాటిన బీజాలే ఈ రోజు వర్కలుగా రూపాంతరం చెందినాయి. ఆయన ఆలోచించాడు ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తే ఎయిర్పోర్ట్ మీద ఆధారపడేటటువంటి కంపెనీ ఓనర్లు అందరూ కూడా ఢిల్లీలో ఉన్నప్పుడు కానీ ఫ్లైట్ లో వచ్చి ఇక్కడ నేరుగా దిగి ఇక్కడ వ్యాపారం చేసుకోవచ్చు. కాబట్టి ఎక్కడ ఎయిర్పోర్ట్ వస్తే అక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి. అందుకోసంగా ఎయిర్పోర్ట్ నిర్మాణ పథకం ఆగదయా. ఇది కాకుండా మళ్ళా మా బాబు గారు వస్తే ఇన్ని పథకాలు రాబోతున్నాయి కాబట్టి ఇచ్చేవాడి కోసం ఓటేయాలా, తొక్కేవాడి కోసం ఓటేయాలా, కాబట్టి బాబుకే ఓటేస్తాము గర్వంగా మీరు చెప్ప.
కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. బాబు గారు పెట్టే మనుషులు, జగన్ గారు కొట్టే మనసు. భయం గుప్పిట్లో ప్రజలు భయభ్రాంతులు చేసినటువంటి ప్రభుత్వం కావాలా? సుఖమైన జీవితం ఆలోచిస్తూ ఇంటి మీద నూక నూక మంచం మీద పడుకుని వెన్నెల సాయి చూస్తూ ఆనందంగా జీవించేటువంటి వ్యక్తులు కావాలా అనేది మీరు అందరూ కూడా ఆలోచించాలి. మనకు రక్షణ కల్పించే ప్రభుత్వం మనకు అవసరం తప్ప మనల్ని భక్షించే ప్రభుత్వాలు మనకు వద్దని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా. అందుకే మిమ్మల్ని అందరినీ అడుగుతున్న కార్యకర్తలందరినీ, ఒక్క నెల కష్టపడండి. ఒక్క నెల కష్టపడితే ఐదు సంవత్సరాల పాటు, అరవై నెలల పాటు మిమ్మల్ని కోడి కోడి రెక్కల కింద పిల్లల్ని ఎలా దాచుకుంటుందో అలా మీకు భద్రత కల్పిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ ఒక్క ఇబ్బంది వచ్చినా మీకు ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, ఒక బిడ్డగా మీకు అన్నగా ఉన్నాడు. ఆ అన్న కావల్లోనే ఉంటాడు, ఇరవై నాలుగు గంటల కావల్లోనే ఉంటాడు తప్ప ఏ బెంగళూరుకో, ఏ మెడ్రాస్కో, హైదరాబాద్ పోడు, నిరంతరం కుప్పంలోనే ఉంటాడు అనే విషయాన్ని కూడా మీరు ప్రజలకు తెలియజేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. నేను మీకు అండగా ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు ఇద్దరు బిడ్డలకి చెప్పేసా, యాభై ఐదు సంవత్సరాలు పూర్తయినే నేను సంపాదించిన ఆస్తి అంతా నా బిడ్డలకి ఇచ్చా. నేను ఈ రోజు నేను ప్రతి ఒక్క సేవ ఇప్పటి వరకు నా కుటుంబానికి చేశా, రేపు నుంచి మీకు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు గెలిపిస్తే నేను కుప్పంలో ఉంటా. మనం చప్పట్లు కొట్టుకోవడం కాదు, మన ఇంటి వాళ్ళందరికీ మనం తెలియజేయాలి. ఎక్కడో బంధు పీతో ఎవడో వస్తాడు, మన కులం వాడు మనోడు వచ్చి భుజం మీద చేసి నాయనా నేను.